చాలా రోజుల తర్వాత మళ్ళీ డైమండ్స్ వీడియో తీయడానికి నేను ఈరోజు వెళ్తున్నాను అనమాట. వీడియోస్ తీసి అసలు ఈరోజు అసలు ఎట్లా ఉంది ఏంటి అనేది ఒక సండే రోజు నేను చాలా రోజులు పెట్టి అనుకుంటున్నాను, వెళ్దాం వెళ్దాం అని చెప్పి అట్లాగే బ్రేక్ అవుతా ఉంది. ఈరోజు ఖచ్చితంగా వెళ్ళాలని ఫిక్స్ అయిపోయాను. వెళ్దాం, వీడియో తీద్దాం, ఎలా అసలు అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి ఏంటి అనేది. జనం
ప్రజెంట్ అయితే బల్లకట్ట అయితే ఇప్పుడు ఏం లేదు, బల్లకట్ట వేయట్లేదంట. గత 3 నెలల నుంచి బల్లకట్ట అనేది వేయట్లేదని చెప్తున్నారు. చూడండి ఆగిపోయి కూడా ఎలా ఉందో. జనం కొంతమంది కొద్ది కొద్దిగా వస్తున్నా కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇలాగ మన చిన్న పడవలో ఆ దగ్గరికి వెళ్తూ ఉంటున్నారు అనమాట. వాటర్ అయితే చూడండి ఫుల్గా వస్తూ ఉంది.
ఒక్కొక్కటి 25 లక్షలకు అమ్మింది, రెండు కలిపి 50 లక్షలకు అమ్మింది.
ఓకే, అయితే మీతో మీరు చూసారా అసలు వాస్తవంగా ఆ వజ్రాన్ని?
చూశాను.
అది చూసి వచ్చారు మీరు అంతే. అంటే యూట్యూబ్ ఛానల్లో అట్లా చూసి రాలే మీరు?
అట్లా ఏం కాదు, మా చెల్లికి దొరికితే చూసి అట్లా వచ్చాం.
దెబ్బలు కనిపిస్తున్నాయి కదా, ఈ ఇసుక దెబ్బలా ఒకసాట దెబ్బల్లాగా ఒకసాట రాళ్ళలాగా కోవలు కోవలు పోస్తుంటాయి. గతంలో ఇదంతా బ్రిటిష్ వాళ్ళు అంతా ఇది జల్లెడ పట్టిన ఏరియా అనమాట. ఈ జల్లెడ పట్టిన ఏరియాలో వాళ్ళకి దొరికినాయి.